ప్రభుత్వం అంటే మన చంద్రబాబు నాయుడు గారే ఆర్థిక జరిగింది. ఇక నుంచి మనకి ఎప్పుడూ ప్రతి స్పందన కార్యక్రమం శుక్రవారం శుక్రవారం మనం లేచి నిలబడుతున్నాం.
చాలు అందరి ప్రాణాలు.
సర్లే ఒక రోజు నిదానంగా మాట్లాడి నేను అప్పుడే చెప్తాను. సాగు చెప్తాను. వద్దు, అవసరం లేదు. నేను అప్పుడు నీకు సాయంత్రం అప్పుడే రేపు వచ్చి కలుస్తాను వాళ్ళతో.
శంకలాంటి గణేష్ జై బాలయ్య.
అలాగే ఈ టెర్రరిస్టులు ప్రోత్సహించినటువంటి పాకిస్తాన్ దొంగ కృత్యాలకు పాల్పడుతుంది. వీటన్నింటినీ మనమందరం కూడా ఖండించి రాబోయే కాలంలో మనము వాళ్ళపై తిరుగుబాటు చేసేదానికి తొందరలోనే జరుగుతుంది.
ఆలూరు తాలూకా టీడీపీ ఇన్ఛార్జ్ గౌరవనీయులు శ్రీ వీరభద్రన్న గౌడ్ గారికి, అదేవిధంగా ఏబీసీ చైర్మన్ మన నగరూరు కృష్ణప్ప గారికి, పార్టీ ఆదేశాల మేరకు మన పార్టీని బలపరిచేట్లో భాగంగా ఇక్కడికి ఆదేశాల మేరకు పంపించినటువంటి గుమ్మనూరు నారాయణ గారికి, ఇతర మన మాజీ అధ్యక్షులు మన రామనాథ్ యాదవ్ గారికి, వేదికను అలంకరించినటువంటి వివిధ హోదాలో ఉన్నటువంటి పార్టీ నాయకులకు, పార్టీ ముందున్నటువంటి కార్యకర్తలకు నా యొక్క ధన్యవాదం. ముఖ్యంగా ఈ గ్రీవెన్సెస్ సెల్ ఎందుకు పెట్టారంటే మన యొక్క సమస్యలు, మన గ్రామ సమస్యలు మనం ఏం చేస్తున్నామో మనం ఒక ఉమ్మడిగా కలుసుకునే భాగంగా వారానికి ఒకసారి ఇక్కడ సమావేశమై పరిష్కరించే భాగం విధిలో ఇది పెట్టారు. కాబట్టి ప్రతి గ్రీవెన్సెస్ సెల్కి మన గ్రామాల నుంచి ప్రతి సమస్యను తీసుకొచ్చి మన గవర్నర్ గారి దృష్టికి తెస్తే ఆయన మన ప్రభుత్వ దృష్టికి తీసుకుపోతారు. జరగకపోయినప్పుడు కొన్ని పై అధికారులు కూడా ఆయన తీసుకుపోయి ఈ పరిష్కరిస్తారని ఆశిస్తున్నాను.
ఆదేశాల మేరకు ప్రతి వారము ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో సభ ఏర్పాటు చేసి గ్రామంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారానికి గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు మన ఇన్ఛార్జి వీరభద్రగౌడ అన్న ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సమావేశానికి వేదిక మీద హాజరైనటువంటి వ్యక్తులు మండల కన్వీనర్ అశోక్ గారికి, రామనాథ యాదవ్ గారికి, మరి గుమ్మనూరు నారాయణ గారికి, కృష్ణప్పన్న గారికి, తిమ్మయ్య గారికి, మిత్రులు సాగేశ్వర గారికి, నరసప్పన్న గారికి, మరి ఇక్కడ ఉన్నటువంటి పత్రికా విలేకరులకు, మరి ఇక్కడ వచ్చినటువంటి పార్టీ సోదరులు కార్యకర్తలందరికీ హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ మళ్ళీ ఈరోజు ఈ సమావేశము జరుగుతుంది. మరి ఈ గ్రీవెన్సీలకి ఇప్పుడున్నటువంటి
కొద్దిగా వెనక్కి ఇట్లా. మీరు కూడా కొద్దిగా వెనక్కి రా.
జోహార్ సురేంద్రన్న, జోహార్ సురేంద్రన్న, జోహార్ సురేంద్రన్న, జోహార్ సురేంద్రన్న, జోహార్ సురేంద్రన్న, జోహార్ సురేంద్రన్న.
శుక్రవారం మార్చినాం కాబట్టి ఈ వారం కొంచెం తక్కువ వచ్చిండొచ్చు. కానీ ఇదే సందేశాన్ని మన కార్యకర్తలందరూ కూడా గ్రామాల్లో చెప్పాల్సింది ఉంది. ఎందుకంటే గ్రీవెన్స్ డే శుక్రవారం మార్చినారని. తర్వాత మన పహల్గాంలో జరిగినటువంటి సంఘటన చాలా దారుణమైంది అది. ఎందుకంటే మనం మన ఇండియాలో ముస్లిమ్స్ హిందువులు బాయ్ బాయ్ అని ఎంతో సంతోషంగా ఉన్నాము. కానీ వాళ్ళు వేరే దేశం నుంచి వచ్చి మనకి చిచ్చు పెట్టడానికి మనోళ్ళని టార్గెట్ చేసి చంపడం అనేది కూడా చాలా దారుణము. దానిపైన చాలా తీవ్రంగా ఉన్నారు కేంద్ర మంత్రులు అయితేనేమి, ప్రధానమంత్రి అయితేనేమి, మన చంద్రబాబు నాయుడు అయితేనేమి. కాబట్టి ఈ సంఘటన గురించి మనందరం కూడా ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఇంట్లో ఒకరిని మరి అది చాలా దురదృష్టకరం. మరి అటువంటి.
గౌడన్న గారిని సభాముఖంగా కోరేది, పోయిన సీజన్లో రైతుల్ని అమాయకంగా పొగాకు వాళ్ళు ఏజెంట్లు వచ్చి గ్రామాల్లో తిరుగుతూ మీరు పొగాకు పెట్టుకోండి మేము కొంటామని చెప్పని అమాయకంగా జనాల్ని నమ్మించి పొగాకుని పండించేటట్లు చేసినారు. ఈరోజు పొగాకు పండించినటువంటి రైతులు చెప్పులు ఇండ్ల ముందు వేసుకొని లబోదిబోమంటున్నారు. లక్షల నుంచి 10 లక్షల వరకు కూడా లాస్ అయ్యి కొనే దిక్కులేని పరిస్థితుల్లో ఉన్నారు. దాన్ని వైఎస్ఆర్ వాళ్ళు గ్రామాల్లో మా గవర్నమెంట్ ఉంటే మేము అమ్మిస్తుంటిమి, కొనేటట్టు చేస్తుంటిమి, చేతగాని వాళ్ళు అని చెప్పి మన మీద బ్లేమ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి ఈ పొగాకుని మన వీరభద్రగౌడన్న గారు కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయి ఈ పొగాకు రైతుల్ని ఆదుకోవాల్సిందిగా ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా.
ఈరోజు మన ఆలూరు నియోజకవర్గంలో ఆలూరు ఇన్ఛార్జ్ అయినటువంటి వీరభద్ర గౌడ్ అన్న సమక్షంలో గ్రీవెన్స్ అనే మన రాష్ట్ర గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా తీసుకొని మన నియోజకవర్గంలో ఉన్న సమస్యలను, ఆ సమస్యలను ఇన్ఛార్జి దృష్టికి తీసుకొని వచ్చి ఆ ఇన్ఛార్జి మన ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి మన సమస్యలను మనమే గుర్తించుకొని మన సమస్యలను పరిష్కారం చేసుకునేదానికి ఇన్ఛార్జి దృష్టికి తీసుకొని వచ్చిన తర్వాత ఇన్ఛార్జి ఆ సబ్జెక్టుకి సంబంధించిన అధికారులకైతేనేముంది, ఆ సబ్జెక్టుకి సంబంధించిన మంత్రి గారికి అయితేనేముంది, అందరికీ విన్నవించుకొని మన నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశగా తీసుకుపోవాలనేది మన ధ్యేయం అనే విధంగా ఈరోజు మన గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. కాబట్టి ఈ విషయాల్లో ప్రతి ఒక్కరూ అన్ని 6 మండలాల నుండి వచ్చిన కన్వీనర్లు అయితేనేముంది, ఇక్కడికి వచ్చిన మన ఐటీడీపీ కార్యకర్తలకైతేనేముంది, నాతో పాటు ఉన్న నాయకులకైతేనేముంది, కార్యకర్తలకైతేనేముంది, మన టీడీపీ కుటుంబ సభ్యులకి ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఒక దురదృష్టకరమైన మన దేశంలోనే కాదు ప్రపంచ దేశాలు కూడా మన దేశం వైపు చూసే విధంగా ఉగ్రవాదులు మన దేశంలోకి చొరబడి ఇక్కడ మన ఇండియాలో సంబంధించిన మన రాష్ట్రానికి సంబంధించిన కొంతమందిని కిరాతకంగా పుట్టన పెట్టుకోవడం జరిగింది. కాబట్టి వాళ్ళందరికీ వాళ్ళ కుటుంబాలకి అందరికీ మనశ్శాంతినిచ్చి ఆ దేవుడు చల్లగా చూడాలని, ఆ ఉగ్రవాదుల్ని వెంటాడి వాళ్ళని ఆ నరహంతకుల్ని హతమార్చే విధంగా మన నరేంద్ర మోడీ గారు పట్టుదలతో ఉన్నారు. కాబట్టి ఇంకొక పారి ఇలాంటి జరగకోకుండా మన నరేంద్ర మోడీ గారి అధ్యక్షతన ఖచ్చితంగా ఆ నరహంతకుల్ని హింసించే విధంగా చేయాలని చెప్పి మన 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 ఆంధ్రప్రదేశ్ తరఫున మన గవర్నమెంట్ తరఫున మన నరేంద్ర మోడీ గారికి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఏ సమస్య వచ్చినా కూడా మనకి అన్ని విధాలుగా మనం అందరం పరిష్కరించుకొని మనం అందరం ఒకరికొకరుగా ఉండి మన సమస్యలని మన గౌడన్న ఆధ్వర్యంలో పరిష్కారం చేసుకునే విధంగా మనము నడచాలనేది నా కోరిక. నేను ఏమంటే టీడీపీ పార్టీలో వచ్చిన తర్వాత 9 నెలలు అక్కడ ఉన్నాను కాబట్టి ఇక్కడ కొంతమంది నాకు పరిచయం లేకపోయి ఉండొచ్చు. కానీ ప్రతి ఒక్కరిని పరిచయం చేసుకొని మన గౌడన్న ఆధ్వర్యంలో మీ ముందరకు వచ్చి 6 మండలాల్లో ఉన్న మన కుటుంబ సభ్యుల కోసము నేను ఎప్పుడు ఎల్లవేళలా ఏ సమస్య వచ్చినా కూడా మీ వెంట నేనుంటా, మీరు నా వెంట మన అన్న వెంట ఉంటే చాలు. అంతేగాని మన పార్టీని బలోపేతం చేసి రేపు వచ్చే ఎలక్షన్లో అన్నగారి ఆధ్వర్యంలో వాళ్ళు అనుకునే విధంగా కాదు, మనమంటే ఏమనేది చూపించి తీరుతామని చెప్పి ఈరోజు మన వీరభద్ర గౌడన్న సమక్షంలో మన వీరభద్ర గౌడ సమక్షంలో ఈరోజు మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఏ పార్టీలోనన్నా అటు ఇటు ఉంటారో తెలియదు, కానీ టీడీపీ పార్టీలో మాత్రం కరడగట్టిన నాయకులు, నాయకత్వం ఉంది కాబట్టి ఈ రోజు గట్టిగా మనం పోరాడితే అధిక నాయకులు ఇంట్లో గుసిపెట్టే దానికి మేమిద్దరం సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈరోజు మీకు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి మంచి అవకాశం నాకు ఇచ్చినందుకు ఇక్కడ పెద్దలైనటువంటి వీరభద్ర గౌడ గారికి, స్టేజ్ పైన ఉన్న నాయకులకు, కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఏది ఏమైనా మనం సెక్యులరిజం దేశం మంది అందరూ మనము అన్ని కులాలు కలిసి అన్నదమ్ములుగా మెలిచే దేశం ఏదైనా ఒకటి ఉందంటే ప్రపంచ దేశంలో ఈరోజు భారతదేశం ఒకటే. అందరికీ స్వేచ్ఛంగా మరి అందరికీ భద్రత ఉంది అంటే ఏదైనా దేశం ఉందంటే ఈరోజు ఒక భారతదేశం తప్ప వేరే దేశాలు ఎక్కడా లేదని కూడా తెలుస్తుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి ఉగ్రవాదులను మట్టి పెట్టడానికి అప్పుడే ఇండియన్ ఆర్మీ కూడా బయలుదేరింది. ఇద్దరు ముగ్గురిని కాల్చిపడేశారు. మాకు తెలిసినంత ఇంకా మిగతా రోజులు కూడా కట్టుదిట్టంగా చేస్తుంది. ఎందుకంటే నీవు ఆర్మీ మీద పోతావా అది వేరే, లేకుంటే దేశం మీదకి వస్తావా అది వేరే. పర్యాటకులు వాళ్ళు ఏం చేశారు? దాదాపు ఆడ పహల్గాం అనేది ఒక స్విట్జర్లాండ్, మినీ స్విట్జర్లాండ్ లాంటిది. మరి అక్కడ ఒక కొండ మీద చుట్టూ చెట్లుంటాయి, అక్కడ కాలినడక ద్వారా పోవాలి, లేకుంటే ఏ హెలికాప్టర్ ద్వారా పోవాలి, లేకుంటే గుర్రం ద్వారా పోవాలి. మరి అటువంటి స్థలంలో వచ్చి పారిపోమంటే కూడా ఎక్కడ పారిపోతారు, ఎక్కడ పారిపోతారు, ఎలా పారిపోతారు? మోకాళ్ళ మీద కూర్చోబెట్టి మరీ నువ్వు కాల్చి పడేస్తే ఏమంటారు? ఇంత నిర్లక్ష్యంగా కాల్చి పడేశారు కాబట్టి వాళ్ళందరినీ మట్టపెట్టే ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఈరోజు అప్పుడే యాక్షన్ తీసుకునింది. మరి మనం కూడా ఈరోజు వాళ్ళకి నివాళులు అర్పించాం. అదేవిధంగా మన దేశంలో మనం హిందూ ముస్లిం బాయ్ బాయ్, హిందూ క్రిస్టియన్ బాయ్ బాయ్ అనేటట్టు మనం అందరూ అన్నదమ్ములుగా కలిసి ఉండాలి. వాడేదో రంకు పెట్టిపోతాడంటే అది కాదు, మనం అందరూ కలిసిమెలిసిగా ఉండాలి. దానికి కేంద్రం సరైన నిర్ణయం తీసుకుని ఉగ్రవాదులను మట్టపెట్టాలి. అదేవిధంగా ఈరోజు గ్రీవెన్సీలో వచ్చిన అర్జీలను కూడా ఎప్పటికప్పుడే సంబంధిత అధికారులకు పంపిస్తాం. ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి నారాయణ వచ్చాడు మన పార్టీలోకి, ఆయన తెలుగుదేశం పార్టీలోనే ఉంటున్నాడు. ఆయన సేవలు ఇదివరకు గుంటకల్లో చేశాడు, ఇప్పుడు మన దగ్గర వచ్చాడు. పార్టీ ఆదేశం మేరకు మనం కూడా ఆయన సేవలు ఉపయోగించుకుంటాం. ఆయన ఉద్దేశం 6 మండలాల్లో తిరుగుదామని, మంచి ఉద్దేశమే. అయితే ఈ ఎండలకి తట్టుకుని తిరిగేది కాక మహానాడు అయిన తర్వాత అన్ని మండలాల లీడర్లు, అన్ని మండలాల మండల కన్వీనర్లు మన నారాయణతో సహా 6 మండలాల్లో తిరిగి పార్టీని బలోపేతం చేస్తామని కూడా మీకు అందరికీ గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ వైసీపీ వాళ్ళు వస్తారా రండి, వాళ్ళకేం పదవులే ఇవ్వటం లేదు మేము. అలాగే మన పార్టీలో కొన్ని ఒడదొడుకులు ఉంటే అందరూ కలవండి, మనం పార్టీని బలోపేతం చేసి ఈరోజు రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో ఏకపక్షంగా 6 ఎంపీపీలు 6 జడ్పీటీసీలు కూడా మనం గెలవాలని కూడా మీకు అందరికీ తెలియజేస్తాం. అదేవిధంగా కొంతమంది మనకి ఇంకా పార్టీ ఏమి ఇవ్వలేదు, మనకు పెన్షన్ రాలేదు, మనకు అది రాలేదు, ఖజానా ఖాళీ పెట్టిపోయాడు మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు వాళ్ళు 3 నెలలకు జీతం ఇస్తే మేము నెల 1వ తారీఖే జీతం ఇస్తున్నాం. అదేవిధంగా పెన్షన్ అయితే రెగ్యులర్గా ఇచ్చే పెన్షన్లు ఇస్తున్నాం. ఈ భర్త చనిపోయిన వాళ్ళు కూడా రేపు 1వ తారీఖు మే లేకుంటే జూన్ 1వ తారీఖు వాళ్ళు కూడా పెన్షన్లు ఇవ్వబోతున్నాం. అదేవిధంగా జూన్ నుంచి అమ్మ దీవెన, అమ్మ ఒడి ఇవన్నీ కూడా ఇవ్వబోతున్నాం. మరి ఇలాంటప్పుడు మనకు ఓపిక ఉండాలి. ఎందుకంటే ఖజానా పెట్టే అనేది ఖాళీ పెట్టిపోయిన మహానుభావుడు ఆయన. మరి ఇవన్నీ చేస్తూ మొన్ననే మా సోదరుడు విరూపాక్ష గారు వచ్చారు అనికేది. కూటమి ప్రభుత్వం చంపిస్తుంది అంటారు. కూటమి ప్రభుత్వం చంపలేదు, దురదృష్టవశాత్తు జరిగిన పరిణామం అది. మనం కూడా బాధించాం. మరి అదేవిధంగా 5 లక్షలు ఆయన ఏదో ఇచ్చాడని చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎవరికి ఇవ్వాలి 5 లక్షలు? చనిపోయిన భార్యకి ఇవ్వాలా? మళ్ళీ చనిపోయిన వాళ్ళు తల్లికి ఇస్తే మరి అది ఎంతవరకు సమంజసమని మీ ద్వారా ఆయన అడుగుతున్నాను. అదే రకంగా మా ప్రభుత్వం కూడా 5,15,000 ఇచ్చింది. మనం ఎవ్వరు పోలే, అధికారులు పంపించి ఇచ్చాం. అది మన పార్టీ ప్రత్యేకత. ఇచ్చింది చెప్పుకోము, మనం ఇచ్చింది చెప్పుకోము. పార్టీ అధికారులు పోయి 5,15,000 ఆయన చనిపోయారు, ఎవరైతే చనిపోయినారో ఆయన భార్య పేరుతో ఇచ్చాం. ఇది 15-20 రోజుల క్రితమే ఇచ్చాం. మరి ఎవరికైనా తెలుసా? పోనీ పత్రికల్లో చెప్పామా? పోనీ జనాల్లో చెప్పామా? మరి ఇలాంటివన్నీ ఈరోజు చెప్తుంటే మళ్ళా మాట్లాడతాడు, ఎంపీ గారు వచ్చారు ఆయా పోస్టులు ఇప్పిస్తామని. సరే, ఎంపీ గారు చెప్పారు, మేము కూడా ఏకేపిస్తాం. ఆయా పోస్టులు ఇప్పించేకి ప్రతి విధాలా కష్టపడ్డాం. ఆమె ఆధార్ కార్డులో ఒక వయసు ఉంది, మళ్ళీ స్కూల్ సర్టిఫికెట్లో ఒక వయసు ఉంది. 30 ఏళ్ళ పైబడితే ఆయా పోస్ట్ రావు. మరి ఆమెకి 40 ఏళ్ళు 50 ఏళ్ళు ఒక దగ్గర సర్టిఫికెట్ చూపిస్తారు, 40 ఏళ్ళు ఒక దగ్గర చూపిస్తారు. మరి అలాంటి పరిస్థితులు ఎవరికి వస్తాయి? ఆయా పోస్ట్ అనేది గవర్నమెంట్ నిబద్ధత, రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఎంపీ చెప్పారు, ఆయన చెప్పాడు ఇప్పిస్తానని, కానీ ఇప్పించడానికి రూల్స్ అడ్డుపడ్డాయి. ఎంపీ చెప్పాడు, వెళ్ళిపోయాడు అని ఎంపీ మీద బోరు కొట్టుకుంటే ఎలా నాకు అర్థం కాదు. మా ప్రభుత్వం అయితే కాంపెన్సేషన్ 5,15,000 ఇచ్చింది. విపక్షానికి ఒకటే చెప్తా, రూల్స్ అండ్ రెగ్యులేషన్ తెలుసుకుని మాట్లాడాలి. ఆయా పోస్టు ఎందుకనుకు ఇవ్వలేదు, ఎవరికైతే ఆయా పోస్టు అర్హత ఉంటుంది. మన ఎంపీ ఇప్పిస్తాంలేమా అన్నాడు, కానీ ఆమె వయస్సు అవన్నీ ఆయనకు ఆ రోజు ఎట్లా తెలుసుంటుంది? మళ్ళీ దాన్ని కూడా ఎంపీని విమర్శించేది, పార్టీని విమర్శించేది. మీరు 11 మంది వచ్చి మీరు అసెంబ్లీకి పోకుండా ఆడ ఏమి చేయకుండా ఈడొచ్చి ఏదో గొప్పలు చెప్తే ఎవరు వినేటట్టు లేదు. మీ మాటలు ఎవరు వినేదానికి కూడా సిద్ధంగా లేరని తెలియజేస్తూ, మరి ఈరోజు ఇక్కడ ఇచ్చేసిన తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, వేదిక మీద ఉన్న నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలుపుతూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
నేను చూడప్పా, ఇంకా బాగుండాలా పడిపోయి ముందుకి.